హలో అందరికీ, మీరు ఎప్పుడైనా భావించారా, మన స్వాతంత్ర్య సమరంలో లుకలుకల వెనుక నిజంగా ఏమి జరిగిందో? 1947కి ముందు జరిగిన రాజకీయ ఎత్తుగడలు, దేశ విభజన నేపథ్యంలో తీసిన Freedom at Midnight series గురించి తెలుసుకుందాం. ఇది చరిత్రను చెబుతుందా, లేక కథను వంచుతుందా? ఈ వీడియోలో ఆసక్తికర విషయాలతో పాటు మిమ్మల్ని ఆశ్చర్యపరిచే కొన్ని ఫ్యాక్ట్స్ కూడా ఉంటాయి. చివరిలో మీ అభిప్రాయం తప్పనిసరిగా చెప్పండి. ముందు మీకు ఒక చిన్న ప్రశ్న, partition పైన మీరు ఇప్పటివరకు ఏం తెలుసుకున్నారు? కామెంట్స్లో రాయండి. మొదటిగా ఈ సిరీస్ గురించి మాట్లాడేద్దాం. ఇది డొమినిక్ లాపియే మరియు లారీ కాలన్స్ రాసిన పుస్తకం ఆధారంగా రూపొందించబడింది. 1946 సంవత్సరం నుండి భారతదేశ స్వాతంత్ర్యం దిశగా తీసిన నిర్ణయాలు, చర్చలు, ఎత్తుగడలు ఈ కథలో ప్రధానంగా ఉంటాయి. కానీ సిరీస్ని చూస్తుంటే చరిత్ర కంటే ఎక్కువగా డ్రామా అనిపిస్తుంది. ఎందుకు అంటే ఈ సిరీస్లో పర్దితియోన్ ఒక సోగ్గీ బిస్కెట్ గా పోల్చారు. ఇది నిజంగా సరైన ఉపమానం అనిపిస్తుందా మీకు? మరి ఈ సిరీస్లో మన పటేల్ గారిని ఎలా చూపారో తెలుసుకుంటే, మిగతా నాయకులందరూ గందరగోళంగా ఉండగా పటేల్ గారు దేశాన్ని నిలబెట్టే వ్యక్తిగా చూపారు. ఒక విధంగా చూస్తే అతనిని క్రమశిక్షణ, ప్రగతిశీలత కలిగిన నాయకుడిగా గొప్పగా చూపించారు. మిగతా నాయకులు చాలాసార్లు ఆంగ్లంలో మాట్లాడితే, పటేల్ గారు తరచుగా గుజరాతీలో మాట్లాడడం ఆయన భారతీయతకు అద్దం పడింది. ఈ పోర్ట్రేయల్ నిజంగా మనకు పటేల్ గారి నిజమైన వ్యక్తిత్వాన్ని గుర్తు చేస్తుందా, లేక అది సిరీస్ నిర్మాతల ఎత్తుగడ మాత్రమేనా? మీ అభిప్రాయం చెప్పండి. ఇప్పుడు partition సమయంలో ముస్లిం లీగ్ పాత్ర గురించి మాట్లాడుకుందాం. ఈ సిరీస్లో లీగ్ నాయకులను పూర్తిగా విలన్స్ లాగా చూపించారని అనిపిస్తుంది. మీరు తెలుసుకోవాలి, చరిత్రలో ప్రతి రాజకీయ నేతకు తన అభిప్రాయాలు, లక్ష్యాలు ఉంటాయి. కానీ ఇక్కడ జిన్నా పాత్రను వంపిరగ్గా చూపించడం ఒక పక్షపాతంగా అనిపిస్తుంది. ఒక మంచి ఉదాహరణ, డైరెక్ట్ యాక్షన్ డే తర్వాత 3000 మంది చనిపోవడాన్ని, కొన్ని గుడ్లు పగలకపోతే ఆమ్లెట్ చేయలేము అని జిన్నా అన్నట్టు చూపించారు. కానీ ఈ డైలాగ్ అసలు చరిత్రలో లేదు. మీరు ఇలాంటి ఫిక్షనల్ ఆర్డిత్యోన్స్ను ఒప్పుకుంటారా? ఇక గాంధీగారి పోర్ట్రేయల్ గురించి మనకు తెలుసు, గాంధీగారు మహాత్ముడిగా పూజింపబడ్డారు. కానీ ఈ సిరీస్లో ఆయన స్టబన్ గాను, కంగ్రెస్లో అందరికీ కొంచెం ఆందోళన కలిగించే వ్యక్తిగాను చూపారు. గాంధీ, పటేల్, నెహ్రూ మధ్య సంభాషణలు చూస్తుంటే గాంధీగారి నిజమైన రాజకీయ వ్యూహాలను చూపించినట్టే అనిపిస్తుంది. మీకు తెలుసా, గాంధీగారు నెహ్రూ, పటేళ్లకు కొన్నిసార్లు పెద్ద తలనొప్పిలా మారారని చరిత్రకారులు చెప్తారు. అయితే సిరీస్లో ఇది ఎంతవరకు నిజమో, ఎంతవరకు కల్పితం అనేది మీ ఆలోచనకే వదిలేస్తున్నాను. సిరీస్లో కొన్ని సాంకేతిక అంశాలు చాలా బాగున్నాయి. ఉదాహరణకు, వాల్మౌంట్ బాటెన్, మౌంట్బాటన్ పాత్రలో నటుడు లూక్ మగిబ్నీ మంచి న్యాయం చేశారు.
ఆయన బ్రిటిష్ ఆర్రోగాయన్కేతో ప్రారంభమై, తరువాత ఒక సింపథెటిక్ క్యారెక్టర్గా మారడం ఆసక్తికరంగా ఉంటుంది. కానీ అదే సమయంలో సిరీస్లో అన్ని ర్యూట్స్ను బ్లాక్ అండ్ వైట్లో చూపించడం కొంతమందికి అసహజంగా అనిపించవచ్చు. అడ్వానీ గారు ఆ రాయట్స్ ఏ సామాజిక వర్గం చేసినవో ప్రేక్షకుడు ఊహించలేకపోవాలని బ్లాక్ మరియు వైట్ చూపించానంటారు. కానీ ఈ విషయానికి ఏకంగా స్కల్కాప్స్ వంటి గుర్తులతో స్పష్టంగా చూపించబడ్డాయి. మరి మీరు ఎలా భావిస్తున్నారో కామెంట్స్లో చెప్పండి. ఈ సీజన్ చివరి ఎపిసోడ్లో స్వాతంత్ర్యం సమీపిస్తోంది, కానీ పార్టీషన్పై అసలు చర్చ ఇంకా మొదలవుతుందని చూపించారు. పార్టీషన్పై చాలా సినిమాలు, కథలు వచ్చాయి, కానీ ఇది మనసుకు గుచ్చే అంశం. కానీ ఈ సిరీస్ పార్టీషన్ దిశగా తీసుకునే పోర్ట్రేయల్ చరిత్రకు సముచితంగా ఉంటుందా లేక సెన్సాషనల్గా తయారవుతుందా అనేది చూడాలి. మీరు పార్టీషన్ విషయంపై మరింత నిజమైన పోర్ట్రేయల్ కోసం ఎదురుచూస్తున్నారా? మొత్తానికి ఫ్రీడమ్ అట్ మిడ్ నైట్ చరిత్రకు కొంతమేర న్యాయం చేస్తూనే, కల్పితాలను ఎక్కువగా జోడించినట్టు అనిపిస్తుంది. చరిత్రకు ఆసక్తి ఉన్నవారు ఈ సిరీస్ను చూస్తే కొంత సమాచారం సరిగ్గా లేదని నిరాశ చెందవచ్చు. కానీ సాధారణ ప్రేక్షకుల కోసం ఇది ఒక ఎంగేజింగ్ కథనం కావొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిచిపో.